టేకులపల్లి మండలం, బద్దండ పంచాయతీ, మదిరలదండ విలేజ్ మాది. ఇది ధన్వి సీడ్ వాళ్ళది, సంధ్యా సీడ్. ఇది బాగుంది స్వామి. ఇది నేను ఒక అరెకరం వేసాను మిర్చి తోట. బాగుంది ఈ సీడ్ అయితే, రైతులందరూ వేసుకోవచ్చు, బాగుంది. తెగుళ్ళకి వైరస్కి అయితే తట్టుకున్నది స్వామి, బాగుంది చూడండి. ఇగో కాపు అయితే బాగా సెట్ అయింది. ఏ చెట్టు చూసినా అంతే ఉంటుంది స్వామి, ఏ చెట్టు చూసినా అంతే ఉంటుంది. కింద నుండి అసలు పండాకు తెగుళ్ళ సమస్య అనేది లేదు. సైడ్ పంగసు చిన్నప్పటి నుండి, చెట్టు చిన్న ఉన్న కాడ నుంచి వెళ్ళి సైడ్ పంగస్ వచ్చి బాగుంది స్వామి. స్వామి, ఇది సంధ్యా సీడ్ స్వామి. సంధ్యా సీడ్ పెనుగొండ అగ్రిమాల్ నుండి తీసుకొచ్చాము. మా ఊరు నుండి ఒక 10-15 సాములు పట్టుకొచ్చాము ఈ సీడు. అందరిది ఇలాగే ఉంది తోట. రైతులు అందరూ వేసుకోవచ్చు స్వామి, బాగుంది సీడ్ అయితే. వైరస్ తెగుళ్ళకి దగ్గర కాపు, సైడ్ బ్రాంచెస్ గిట్ట చిన్నప్పటి నుండే తోట వేసిన కాడ నుంచి సైడ్ బ్రాంచెస్ బాగుంది. ఈ తోట అయితే అందరు వేసుకోవచ్చు స్వామి, బాగుంది సీడ్ అయితే.
సీడ్ బాగుంది.
బాగుంది. దగ్గర కాపు గనుపు గిట్ట దగ్గర, వైరస్ తట్టుకున్నది, బాగుంది స్వామి.
అందరికీ నమస్కారం, నేను మీ వీరన్న అండి. ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా వెరైటీ గురించి మనం ఇక్కడ టేకులపల్లి విలేజ్ బేతంపూడి స్టేజ్ దగ్గర మన ఫీల్డ్ అయితే ఇవ్వడం జరిగింది. సీడ్ ఏ విధంగా కాసింది అనేది తెలుసుకుందాం. ఇవాళ తారీఖు వచ్చేసి 22వ తారీఖు, 11వ నెల, నవంబర్ నెల 2025 ఈరోజు తారీఖు. ఈ విధంగా తోట ఉంది అంటే కారణం మన రైతు గారే. ఎలాంటి మందులు పిచికారీ చేసుకున్నారు, ఏ విధంగా మన యాజమాన్య పద్ధతి పాటించారో మనం తెలుసుకుందాం. అలాగే మన సీడ్ గురించి కూడా తెలుసుకుందామండి. సార్ నమస్తే స్వామి.
నమస్తే స్వామి.
సార్ మీ పేరండి?
నాగేశ్వరరావు స్వామి.
నాగేశ్వరరావు గారు, మీరు ఈ సీడ్ ఎంచుకొని మీరు ఎవరు చెప్తే ఎంచుకున్నారండి ఈ
లేదు, నేను యూట్యూబ్లోనే చూసి తీసుకున్నాను స్వామి. లాస్ట్ ఇయర్ యూట్యూబ్లో చూసే తీసుకున్నాము డైరెక్ట్.
యూట్యూబ్లో చూసి. ఎలా వస్తుందండి మరి? కాయ బాగుంది.
బాగుంది స్వామి, బాగుంది. వైరస్ తట్టుకున్నది, తెగుళ్ళకు తట్టుకున్నది, తోట అయితే బాగుంది.
వైరస్
తీగ జాతి, దగ్గర దగ్గర గనుపులు, మంచిగా ఉంది స్వామి.
కాపు చిక్కటిదే, బరువు వచ్చే అవకాశం ఉందండి కాయలు?
చిక్కటి కాపే. ఇగోండి చూడండి, బరువే కామే, బరువే స్వామి. ఇగో కాయలు చూడండి, కింద ఈ పండు బారిన కాయలు, బారు సైజు గిట్ట బాగుంది, బరువే వస్తుంది కాయ, ఎర్రగా ఉంది.
ఓకేనండి. ఇప్పుడు ఈ సిచ్యువేషన్లో తోటలన్నీ చనిపోతున్నాయి, బూజు తెగులు ఎక్కువ సమస్య ఉంది, మళ్ళీ అసలు ఎదుగుదల రావట్లేదు, అధిక వర్షాల వల్ల ఎదుగుదల రావట్లేదు అని చాలామంది రైతులైతే నెత్తి కొట్టుకుంటున్నారండి. కానీ మీరు ఈ విధంగా మేనేజ్మెంట్ చేసి ఇంతగానం రావడానికి కారణం మీరు ఏమేమి మందులు స్ప్రే చేశారు, మీరు ఏం ఎక్కువ యూజ్ చేశారో, కింద అడుగు మందు కానీ పై మందు కానీ ఏమేమి పిచికారీ చేశారో మన రైతులకు చెప్తారండి.
నేను ఎక్కువ పై మందు స్ప్రేయింగ్ అంటే మొత్తం న్యూట్రిన్సే యూజ్ చేశాను స్వామి, ఎక్కువ న్యూట్రిన్సే యూజ్ చేశాను.
న్యూట్రియన్స్.
కింద అడుగు మందు అయితే స్టార్టింగ్ నుండే 10-26, 14-35, కాల్షియము ఇవే వేసాను ఎక్కువ.
ఓకే.
20 గుంటలు వేసి ఒక 4 టైమ్స్ వేసాను మందు గిట్ట అడుగు మందు ఎక్కువ వేయలే. సీడ్ అయితే తక్కువ పెట్టుబడి వేసినా బాగానే ఉంది, పర్వాలేదు. సీడ్ అయితే వేసుకోవచ్చు స్వామి.
బూజు తెగుళ్ళ సమస్యలు ఏమైనా వచ్చాయా సార్?
ఏం లేదు, ఏ తెగులు లేవు, ఏ తెగులు లేవు.
ఏ తెగులు లేవు, అన్ని
తోట మొత్తానికి ఒక 10 చెట్లే ఉంటుంది అంతే, వైరస్ గుబ్బ చెట్లు, మిగతా ఏమీ లేదు.
గుబ్బ చెట్లు.
బూజు తెగుళ్ళు పండాకు సమస్య అయినా ఏ చెట్టు చూసినా బాగుంది. కింద నుండి సైడ్ ఫంగస్ బాగుంది స్వామి, వేసుకోవచ్చు.
మీ తోట కింద నుంచి చెట్టు మంచి ఎదుగుదల వచ్చింది.
ఇక కింద నుండి మంచి ఎదుగుదల వచ్చింది కింద నుండి.
ఇప్పుడు ఎన్ని ఇంచుల మన
ఇది 28 ఇంచులు స్వామి ఇది.
28 ఇంచుల దూరము డబ్బా అంచేనా సార్ ఇది?
అవును, 70 మొత్తం 20 గుంటలు.
మొత్తం 20 గుంటలు, డబ్బా అంచు పెద్ద అంచు. ఎన్ని మొక్కలు ఎన్ని వేసుకున్నారండి?
పెద్ద అంచు. మొక్కలు రెండు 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 వేసాను.
రెండు రెండు మొక్కలు వేసుకున్నారు మీరు. ఇప్పుడు అంతా చిక్క రావడానికి కారణం మీరు మందులు స్ప్రే చేయడం వలన లేకపోతే ఇత్తనంలో దమ్ముందా?
ఇత్తనమే దమ్ముంది స్వామి. మేము ప్రతి ఇయర్ తోట వేస్తున్నాం, మందు వేసి కొడుతున్నాంలే కానీ ఆ సీడ్లు బాగాలే.
ఇత్తనంలో దమ్ముంది.
ఇత్తనమే మంచి ఇత్తనం ఇది, బాగుంది. సీడ్ అయితే బాగుంది, బారుగా ఘనంగా వస్తుంది, బారుగా చిక్కటి కాపు, మంచిగా ఉంది స్వామి తోట.
కాయ ఎలా వస్తుంది సార్ మరి? ఘనంగా వస్తుంది. ఇప్పుడు ఎన్ని రోజుల తోట సార్ ఇది?
3 నెలలు స్వామి, 3 నెలలు.
3 నెలల తోట. 3 నెలల తోటకు మీరు ఓన్లీ న్యూట్రియన్సే ఎక్కువ స్ప్రే చేశారు.
ఎక్కువ న్యూట్రిన్స్ ఎక్కువ స్ప్రే.
మీరు మందు ఏ విధంగా కలిపి పిచికారీ చేస్తారండి? అంటే మీరు ఎక్కువ డోస్ కొట్టడం వల్ల ఇంతగానో మంచిందా?
నేను ఎకరం డోసు తెచ్చి 66 ట్యాంకులు చేస్తానండి.
6.
13 లీటర్ వాటరు 90 లీటర్ దాకా కొడతాను. మంచిగా చెట్టు తడిసేటట్టే కొడతాను,
అంటే మీరు చెట్టు కింద నుంచి పై వరకు తడిసేలాగా కొడుతున్నారు.
పై దాకా తడిసేదాకా కొడతాను. అవును,
అందువల్ల మీకు న్యూట్రియన్స్ కొట్టినా పనిచేస్తున్నాయి, ఏ మందు కొట్టినా పనిచేస్తుంది.
కొట్టినా పని చేస్తుంది. అవును,
అంటే మీరు ఎక్కువ నీళ్ళు ఎక్కువ కలిపి స్ప్రే చేయడం వల్ల, అలానే డోస్ కూడా ఎక్కువ కలుపుతున్నారు.
నీళ్ళు ఎక్కువ కలుపుతాను. అవును, డోసు గిట్ట ఎక్కువ.
మీరు మందులు ఎక్కడి నుంచి తీసుకొస్తారండి?
ఇక్కడ బేతంపూడి శంకర్ ట్రేడర్స్ నుండి.
బేతంపూడి శంకర్ ట్రేడర్స్ నుంచి.
అవును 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 అవును
మీకు ఎక్కువ న్యూట్రియన్సే ఎక్కువ యూజ్ చేస్తామంటారా? ఇప్పుడు బూజు తెగుల సమస్యలు చాలా వరకు అందరి దగ్గర వచ్చి కింద బూజు తెగుల వచ్చి ఇప్పుడు కాయ మొత్తం మచ్చ వస్తుందండి.
అవును.
కానీ ఈ రకానికి ఏమైనా కొస్సకు
లేదండి, ఇగో చూడండి, కింద నుండి వస్తు దాకా చూడండి, లేదు బూజు ఏం లేదు, లేదు, బాగుంది.
ఏం బూజు లేదు, కాయ మచ్చ కూడా లేదు, కాయ సైజు కూడా బాగుంది, చిక్కటి కాపు, గనుపులు కూడా దగ్గరనే వస్తున్నాయి.
అవును, దగ్గరనే. ఇగో చూడండి సార్, కింద నుండి పై దాకా చూసుకోండి, ఇక బాగానే ఉంది.
మీరు స్వామి, మీరు ఇంతకు ముందు లాస్ట్ స్ప్రే ఏం చేశారు?
మొన్న నా స్వామి లాస్ట్ స్ప్రేయింగ్ డిసైడ్ను క్రాప్ మ్యాక్స్ చేశాను.
మొన్న డిసైడ్ను క్రాప్ మ్యాక్స్ చేశారు.
క్రాప్ మ్యాక్స్.
క్రాప్ మ్యాక్స్ కూడా న్యూట్రియన్సే.
అవును, అవే.
అంటే మీరు ఎక్కువ పోషకాలుగా వాటినే కొడుతున్నారు కాబట్టి తోట ఇంత ఘనంగా వస్తుంది.
అవును అవును స్వామి,
అందులో మనకి దమ్మున్న ఇత్తనం తాకింది కాబట్టి మీకు ఇంత ఘనం.
అవును.
సార్, దిగుబడి ఎంత వచ్చే అవకాశం ఉంది ఇప్పటి వరకు?
ఎట్లా చెప్పగలుగుతాం స్వామి, చెప్పలేం.
చెప్పలేం కదా, కానీ చిక్కగా ఉంది కాపు.
చిక్కనే కాపు అయితే బాగానే ఉంది, పర్వాలేదు.
చెట్టు ఎదుగుదల ఎంత ఉంది సార్ ఇది దగ్గర దగ్గర మనకి?
ఇక ఇంత ఉంది స్వామి.
అంటే 4 ఫీట్ల వరకు వచ్చింది.
ఇప్పుడు చూడండి, 4 ఫీట్ల దాకా ఉంటుంది చూడండి స్వామి.
3 నెలల్లోనే 4 ఫీట్ల వరకు హైట్ వచ్చింది, చిక్కటి కాపు. సార్ ఇక్కడ దగ్గర రానియండి, కాపు చూడండి, చిక్కటి కాపు.
ధన్వి సీడ్స్ కంపెనీ వారి సంధ్యా విత్తనం అండి ఇది. రైతు గారు అయితే మాలేసుకున్నారు. మనమైతే అబద్ధం చెప్పడానికి అవసరం లేదు. చాలామంది యూట్యూబ్లో చూసి ఇలాంటి విత్తనాలు ఎంచుకోవద్దని చెప్పేసి చాలామంది రైతులు చెప్తూ ఉంటారు. కానీ మేము చేసేది కూడా యూట్యూబ్ ప్రచారం అంటే రైతులు చెప్పిన దాని మీదనే డిపెండ్ అయ్యి మంచిగా ఉంటేనే 10 మంది రైతులకు మేము వీడియోల ద్వారా, మన ఛానల్స్ ద్వారా, లేకపోతే మన వాట్సాప్ గ్రూప్ల ద్వారా మనం షేర్ చేస్తూ ఉంటాము. అలాగని మనం ఎక్కడో ఎవరో కాసిన మన ఇప్పుడు సీడ్ ఎవరో ఏదో సీడ్ తీసుకున్న వాళ్ళ దగ్గర పోయి మనం చెప్పడానికైతే అవసరం లేదండి. మాకు మన షాప్కి వచ్చి డైరెక్ట్ మన పెనుగొండ అగ్రిమాల్ షాప్కి వచ్చి టేకులపల్లి ఏరియా నుండి మళ్ళీ ఒక 10 మంది రైతులు వచ్చి తీసుకోవడం జరిగింది. వాళ్ళ తోటలు కూడా మనం చూపిస్తాము లైవ్లోనే. చాలామంది తోటలు కూడా బాగున్నాయి, కానీ కొంతవరకు డల్ ఉన్నాయి కాబట్టి ఈ రైతుదైతే చాలా బాగా వచ్చింది. ఏమేమి యాజమాన్య పద్ధతి పాటించారో మనం తెలుసుకొని మీకు చెప్పడం జరుగుతుంది. మనం ఇప్పుడు చేసేది ఏం లేదండి. ప్రజెంట్ దోమ ఇప్పుడు వైరస్ రావడం లేదు. ఏ తోటలో చూసినా వైరస్ రావడం లేదు ఈ సీడ్కి. మళ్ళీ తెగుళ్ళ సమస్యలు కూడా అంతగానం రావట్లేదు. కానీ మనం వచ్చినా రాకపోయినా సరే దోమ మందు అయితే ప్రతిసారి దోమ మందు పిచికారీ చేయండి. మళ్ళీ అందులో కంపల్సరీగా న్యూట్రియన్స్ అనేది కలుపుకోండి. ఎక్కువగా బయోవిటా కానివ్వండి, ఇసాబియన్ కానివ్వండి, క్వాంటిస్ కానివ్వండి, క్రాప్ మ్యాక్స్ కానివ్వండి, మళ్ళీ దాంతోపాటు అన్ని రకాల న్యూట్రియన్స్ అండి. 13-0-45, 13-0-45తో పాటు బోరాన్, మెగ్నీషియం, కాల్షియం అలాంటి మొత్తం ఒక్కొక్క కేజీ ప్యాకింగ్స్ ఉంటాయి. మనము ఎక్కువగా ఇప్పుడు ఎకరా ఉంటే డోసు మనకి 120 లీటర్లు కలిపి ఒక 10 లీటర్లు లేదా 20 లీటర్లు ఎక్కువ నీళ్ళు కలపండి. అదే డోసు వండి కానీ దానిలో నీళ్ళు ఎక్కువ కలిపి పిచికారీ చేసుకోవడం వల్ల కింద నుంచి పై భాగం వరకు మొత్తం తోట మొత్తం తడిచే విధంగా మీరు పిచికారీ చేస్తే మందు యొక్క పనితనం ఎక్కువ పనిచేస్తుందండి. అందువల్ల మనం ఎక్కడో మన మంచులో కొట్టేసి పైకి ఎగిరిపోవడంలా మనం పని చేయలేదు అని చెప్పేసి కూడా చూడొద్దు. ఏదైనా సరే ప్రతి మందులో క్రాప్ మ్యాక్స్, అంబిషను, మళ్ళా ఏమైనా పూత మందు కలుపుకుంటా స్ప్రే చేసుకుంటా ఉండండి. ఇది మనం రైతు అయితే చెప్పిన దాన్ని బట్టి న్యూట్రియన్సే ఎక్కువ స్ప్రే చేయడం వల్ల ఈ విధంగా వచ్చిందని చెప్తున్నారు రైతు గారు. సార్, కాపు లాస్ట్కి ఎంత ఎకరాకు దిగుబడి ఎంత వస్తుందో మీకు డైరెక్ట్ వచ్చి లైవ్లో మన మార్కెట్లో వీడియో పెట్టడానికి వస్తాను. మీరు అప్పుడు చెప్తారు కదా?
చెప్తాను సార్.
ఎన్ని కింటా 20 గుంటలలో ఎన్ని క్వింటాలు దిగుబడి వస్తుందో కూడా లైవ్లో మీకు మార్కెట్లో స్వామి అమ్మేటప్పటికి మీకు డైరెక్ట్ లైవ్లో చూపిస్తాను. స్వామి, మీరు మాలేసుకున్నారు, ఇదే ఇతనం వేసుకున్నారు కదా?
లేదు లేదు సార్, ఇదే వేసుకున్నా నేను. ధన్వి సీడ్ సంధ్య సీడే వేసుకున్నా.
ఇదే ఇతనం సంధ్య సీడ్
నాది లాస్ట్ దా సాగు చెట్లతో సాగు గిట్ట, ఆ సాగు మొక్కలు గిట్ట ఇదే మొత్తం నాది సంధ్య సీడే.
చావు చెట్లతో సహా వేసుకున్నారు. ఎక్కడ వేస్తున్నారని మీరు అడుగులో వేసుకున్నారా? మొక్కలు నర్సరీలో ఇచ్చారు.
నర్సరీలో ఇచ్చాను, నర్సరీలోనే ఇచ్చాను.
నర్సరీలోనే ఇచ్చారు. ఒక్క మొక్క కూడా చావకుండా 90% వచ్చిందా?
అదే 90% వచ్చింది సార్.
90% వచ్చింది. మీకు లైవ్లో వీడియో కూడా మన టేకులపల్లిలో కూడా ఫస్ట్ స్టార్టింగ్లో కూడా పెట్టింది సార్ వల్ల మన సీడే అండి ఫస్ట్ పెట్టింది అక్కడ తీసుకున్నప్పుడు. మీరైతే తీగ జాతి అందరు రైతులు వేసుకోవచ్చు సార్.
తీగ జాతి అవును, వేసుకోవచ్చు స్వామి, బ్రహ్మాండంగా వేసుకోవచ్చు రైతులందరూ.
స్వామి, మీరు మీ నెంబర్ చెప్పండి, మీకు ఎవరైనా రైతులు ఫోన్ చేసి మేనేజ్మెంట్ ఏమైనా కనుక్కోవాలన్నా సరే, మన సీడ్ గురించి ఏమైనా కనుక్కోవాలన్నా చెప్తారుగా, మీ నెంబర్ చెప్పండి సార్.
సరే స్వామి, చెప్తాను. ఓకే చెప్తాను. 9951366858.
ఎన్ని నెంబర్లు వచ్చినా ఫోన్ లిఫ్ట్ చేసి మాట్లాడతారుగా.
ఎన్ని నెంబరు ఎంతమంది సాములు చేసినా నేను ఆన్సర్ చెప్తాను.
సరేనండి,
నా తోటి రైతులకి సహాయపడతాను.
సహాయపడుతున్నారు స్వామి. మాలలో ఇంతగానం చెప్తున్నామంటే కారణం వచ్చేసి సీడ్లో దమ్ముంది, తేజ రకం అండి, సన్న రకం కాయ. మనము లావు కాయలు కాదు, చూడొచ్చు. ఇది అల్లుకోపోయింది, తోట మొత్తం చూడండి అల్లుకోపోయింది. వేరే సీడ్ అయితే అల్లుకోదు, చిన్నగా ఉంటుంది, వైరస్ రాదు, అది ఇది అని చెప్పేసి చాలామంది రైతులకి మొబ్బ పెట్టి వేరే వేరే సీడ్ని అంటగట్టిపోతారు. కానీ మనం ఆ విధంగా కాదండి, తీగ జాతి నడుచుకుంటూ పోవాలన్నా సరే కష్టం అవుతుంది, అంతేగా స్వామి?
అవును స్వామి, ఇబ్బంది అవుతుంది నడుచుకుంటూ పోవాలంటే.
చూడండి మొత్తం తోట చూడొచ్చు మీరు.
ఇట్లా మందు కొట్టడానికి ఇబ్బంది అవుతుందనే ఇట్లా కొద్దిగా తొక్కి.
పాయలు కూడా పెట్టుకోవడం జరిగింది, చూడొచ్చు మీరు. తోట మొత్తం చూపించండి సార్. స్వామికి లేట్ అవుతుంది కావచ్చు, స్వామికి లేట్ అవుతుంది మా.
అవును,
ఓకే స్వామి, thank you.
Okay స్వామి.
మన తోటి రైతులకు చెప్పండి.
ఓకే స్వామి, చెప్తా, పక్కా చెప్తాను.
అది స్పీకర్ మౌత్ స్వామి, మౌత్ they. Tekulapalli విలేజ్లో శ్రీ శంకర్ ట్రేడర్స్ దగ్గర అయితే మన అందుబాటులో ఉంది. మన రైతులకి, చాలామంది రైతులకైతే మనం ఇచ్చిన సీడ్కి మొత్తం మేనేజ్మెంటు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఫీల్డ్ చూసుకుంటూ మంచి మంచి మందులని సప్లై చేస్తున్న శ్రీ శంకర్ ట్రేడర్స్కి నా ధన్యవాదాలు. అలాగనే మన సీడ్ని కూడా ప్రోత్సహించి చాలామంది రైతులకి మంచి మంచి రైతులకి ఇవ్వడం జరిగింది. వాళ్ళ దగ్గర కూడా ఫీల్డ్.